హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు మధ్యలో అవుతా ఉంది. ఎందుకంటే మనం సరుకు తీసుకొచ్చామన్నమాట షాప్లో కావాల్సిన సరుకు అంతా. అయిగోండి, ఆ నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ దాకా ఇంకా సరుకు ఇప్పుడు దాకా మా మాయ నేను అలానే సాహస్ బాబు ఇంకా ముగ్గురిని కలిసి దింపాము. ఇంకా షాపులో సర్దాలి, ఇంటికాడ రాజకుమారి ఇంకా మనకు సాయంత్రం కావాల్సిన స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటా ఉంది. అలానే ఇంకా వస్తూ వస్తూ ఇంకా బండికి సర్వీస్ చేయించుకొని అలానే మన పాత ఛానల్లో కూడా చూపించాను, ఒకసారి చూపిస్తానండి, ముప్పై సెకండ్లే కదా. ఇదిగోండి మన లోగో, యూట్యూబ్ లోగో కొట్టించి ఇంకా ఛానల్ పేరు కొట్టించి Ismart Nani&Raji Vlogs అని, తర్వాత సుహాసిని పేరు కూడా కొట్టించాను. తర్వాత వచ్చేసి మా మాటలను మా తమ్ముడు వచ్చిండు. తర్వాత బ్యాక్ సైడ్ కూడా కొట్టించాను అనమాట. ఇంకా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇవన్నీ లోన్ పెట్టేయాలి. లాగులు ఏమయ్యా, లాగులు వేస్తే కిందగాను దాంట్లో ఉల్లిపాయలు పోద్దాం. ఇంకా అన్నీ ఉన్నాయండి. ఇంకొక వారం అవి మళ్ళీ సరుకు వెళ్ళాలి, అంటే వారం వారం తెచ్చుకుంటాం. ఇంకా అవి ఉన్నాయన్నీ మొత్తం బయట పెట్టేసి తెచ్చేసుకుందాం. అంటే ఇవన్నీ బయట పెట్టేసుకుందాం. ఏం తీసుకొచ్చాను మీకు చూపించలేదు కదా. ఇదిగోండి, ఇదేం రుచి గోల్డ్. మా పల్లెటూరులో ఎక్కువ వాడేది ఇవే రుచి గోల్డ్ నూనె. తర్వాత ఇంకా థమ్స్అప్లు ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి, అందుకని చెప్పేసి మొత్తం నలుపు రంగే తీసుకొచ్చాను. ఇది ఒకటి ఇది ఒకటే స్పెషల్. ఇది ఇది ద్రాక్ష ద్రాక్ష కూల్ డ్రింక్ అన్నమాట అది. తర్వాత వచ్చేసి దీంట్లో ఏమో ఏంటబ్బా ఇడ్లీ రవ్వను, అలానే పంచదార, చా ఇంకేముంటుంది ఇంక మినపగుండ్లు, తర్వాత వచ్చేసి టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి, బంగాళదుంప, నిమ్మకాయలు, తర్వాత ఉల్లిపాయలు అంటే ఎర్రగడ్డ, తర్వాత మామిడికాయలు. మామిడికాయలు మా ఊర్లో వచ్చేసి వందకి రెండు కేజీలు అండి. ఇంకా ఇవన్నీ త్వర త్వర సర్దేద్దాం. అలానే ఇంకా నిమ్మకాయలు ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చానంటే మనకి మనం రీసెంట్గా రాజీ పికిల్స్ అని చెప్పేసి మనం ఇంకా వెజ్ నాన్ వెజ్ అయితే ఇంకా సేల్ చేస్తున్నాం కదా పికిల్స్. ఇంకైతే నిమ్మకాయలు ఇంకా దాంట్లోకి కావాలి కదా, చికెన్ కా చికెన్ పీకుల్లోకి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మటన్ పీకుల్లోకి అలానే చికెన్ పీకుల్లోకి ఇంకా నిమ్మకాయలు తీసుకొచ్చాను. ఇక్కడైతే ఎక్కువ, అక్కడ మార్కెట్లో ఏమో ఐదు రూపాయలు, ఇక్కడేమో ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అట్లా ఉంటుంది. సరేనా, ఈ మొత్తం సర్దేసుకొని ఇంకా రాజ్కుమార్ దగ్గరికి వెళ్దాం. తీరా ట్రే అందుకోరా పెద్దది. మాటలోనే సుహాసిని కూడా చేసింది. ఏ సుహాసిని, షాప్లో సరుకులు మా డాడీ ఏమి తీసుకొచ్చారో చూడడానికి వచ్చావా? ఈ టమాటాలు రెండు ట్రేల్లో పోయి రెండు కలిపి దాంట్లో పోసి అటు సగం ఇటు సగం పడతాయి. లే ఇటు అడ్డమే తిప్పు, ఎట్టైనా ఒకటి పోయి రెండు సగాలు పడతాయి.
మా చల్ల చల్లని ఐస్ క్రీమ్ ఐటమ్స్ వినండి. Chocobar, mini chocobar, vanilla cake, mango,
ఈసారి టమాటాలు బాగానే ఉన్నాయి.
butterscotch cone, pista cone,
ఇదిగోండి ఉల్లిపాయలు కూడా కోసేసాం, ఎర్రగడ్డలు. ఇంక ఈ మొత్తం సర్దేసుకొని మళ్ళీ ఈ కూల్ డ్రింక్స్ కూడా ఫ్రిడ్జ్లో వేసేయాలి.
కింద పోసి అవన్నీ శుభ్రం ఎవరు తీసాడు?
ఇంకా మనది వాటర్ ఫ్రిడ్జ్ కదా, దాంట్లో ఒకటి వేసేస్తే మనకి ఒక నాలుగు రోజులు మూడు రోజులు వస్తుంది. ఇంక ఈ కూల్ డ్రింక్స్ కూడా లోన్ పెట్టేసుకుందాం. ఈ మొత్తం కూడా సర్దేసుకుందాం షాపులోకి. అన్న చంద్రబాబు ఉంది, మొత్తం సర్దేద్దాం. సరేనండి, షాప్ కూడా మొత్తం అయితే సర్దేసి షాపులో పెట్టేసి ఇంక ఇక్కడికి వచ్చానమాట. ఇంకొచ్చేసరికి రాజకుమార్ ఏమో ఇంకా పునుగులు గారెలు అక్కడ మట్టేసేదే కానీ పొయ్యి కాడ పుల్లలు ఏమో అయిపోయినాయి. ఒకరోజు అడుగుపోయి పుల్లలు తీసుకురావాలి. రాజీ గారెలు వేస్తున్నా ఇక్కడ, పునుగులు వేయాలిగా.
బావా పునుగులు వేయాలి, అదిగో పిండి ఉంది.
ఇదిగోండి గారెలు, అలానే ఇంకా పునుగులు అయితే రెడీ అవుతున్నాయి. రాజీ దీన్ని టమాటా పచ్చడి చెయ్యి.
సరే బా. బయట మొత్తం అంట్లన్నీ బయట వేసాను.
ఒక తెప్పాలు కడుక్కొచ్చాను మరి
బాగా వద్దులే, నేను కడుగుతాను.
మరి తీసుకుని రప్ప లోపు నేను నేనన్నా చేస్తాను గారెలు.
ఇందో
గారెలను పునుగులు నేను చేస్తా ఉన్నా కానీ ఒక తెపాలు కడుక్కుని వస్తే ముందు టమాటా పచ్చడి చేద్దాం, సరేనా?
సరే సరే మరి.
సువాసన ఆట ఆడుకుంటా ఉంది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా టమాటా పచ్చడి చేసేసుకొని ఇంకా మనం షాప్ కాడికి వెళ్ళిపోదాం. రాజకుమారి ఇంట్లో పని చేసుకుని ఇద్దాం. మరి నేను ఉన్నప్పుడే తొందర తొందర వేసుకుంటే తలా ఒక పని చేసుకుంటే ఇంకా ఇద్దరం పోయి షాప్ కాడికి కూర్చుంటాము, సరేనా? ఓకే అండి, ఇంక ఇద్దరు పిల్లలకైతే శుభ్రంగా స్నానం చేయించేసాను. ఇంకా సాహస్ బాబుకి సుహాసినికి ఇద్దరికి ఇంకా స్నానం చేయించిన తర్వాత పౌడర్ పోద్దాం అనుకుంటే పౌడర్లో నీళ్ళు పోసారు. నీళ్ళు పోసి అదే పౌడర్ గడ్డ కట్టిపోయింది. అందుకని చెప్పేసి పౌడర్ పోయలే ఏం పోయలేదు. ఇంక ఈ ఫ్యాన్ పెడితే ఉల్లారిపోయింది అని చెప్పేసి ఇంకా కూలర్ పెట్టామాట. ఇద్దరికి బట్టలు వేస్తే ఇంకా ఆట ఆడుకుంటూ ఉన్నారు. ఇంతగా సీదర పడతా ఇంకా ఇద్దరు ఏడుతూ ఏడటం ఆ పని ఈ పని లేకి లేకి చేసేటట్టు చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇంకా శుభ్రంగా స్నానం చేయించి ఇంకా ఫ్యాన్ కాడ ఆట ఆడుకో ఇంకా కూలర్ కాడ చల్లటి గాలికి ఆట ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా రాజకుమార్ ఏమో ఇంకా చూడండి ఎన్ని అంట్లు తోమిందో. ఇంకా ఇద్దరు పిల్లలు శుభ్రంగా స్నానం చేపిస్తుంటే రాజకుమార్ ఏమో ఇంకా అంట్లు తోమేసింది. ఇంక నేనేమో ఇంకా పునుగులు గారెలు ఇంక రెండే రెడీ చేసేసాను. ఇంకా సెంటర్కి వెళ్ళటం ఆలస్యం, టమాటా పచ్చడి అవన్నీ చేసుకోవాలి. ఇంకా రాజకుమార్ కూడా అంట్లు తోమేయడం అయిపోయింది. అయిపోయింది రాజీ. సరే మరి నేను షాప్ కాడికి వెళ్తున్నా మరి. ఇంకా శుభ్రంగా ఇంకా అవి కూడా అక్కడ పెట్టేసి ప్రశాంతంగా కాసేపు వండుకో. నేను పెట్టాను అలా తెలవక నేను పెడతా పడుకో, నేను పెడతా లోన. చాలా బరువు ఉన్నాయి ఇంకా అవి తీసుకున్నారా? ఓకేనండి, గారెలు తర్వాత పునుగులు ఇంకా అలానే వేడి వేడి టీ మొత్తం రెడీ చేసుకున్నాను. రాజీ నేను వెళ్తున్నా మరి.
బావా జాగ్రత్త
ఒక గంటకి నువ్వు కూడా ఫ్రెష్ అయిపోయి రా షాప్ కాడికి.
కూడా. సరే బావా, సరే.
వస్తే రా, లేదా సాయంత్రానికి అన్నకూర అనుకో. నేను వెళ్తున్నా మరి.
చెప్పలే.
రారా పందా.
వస్తావా? రా పదాం. ఇంట్లో పెట్టే చూడు, ఛార్జింగ్ పెట్టాను. ఓకేనండి, మెల్లమెల్లగా అయితే ఇంకా పిల్లలు ఇంకా మనం చేసిన టిఫిన్ తీసుకెళ్తా ఉన్నారు. రాజకుమారి మాటల్లోనే వచ్చింది. నేను ఇప్పుడు దాకేమో ఇంకా ఉన్న కూరగాయలు మొత్తం ఇగో బయట పెట్టేశాను. ఎర్రగడ్డ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ. ఇది హాయ్ చదువుతారంట. ఏం పేర్రా?
హేమంత్.
అవును, స్కూల్ ఎప్పటి నుంచి మీరు తెరిచేది? స్కూల్ ఓపెనింగ్ ఎప్పుడు రా తెలీదా?
నాకేం తెలుసు?
ఏ రాజు, ఏ సుహాసిని, టిఫిన్ చేస్తావా? టిఫిన్ చేయమా?
పొద్దున్నే లేస్తారు.
అన్నం తినొచ్చా?
అన్నావా? అది మంచి పని, ఇంకా మంచి పని కదా.
హాయ్.
సరే, షాపులు మొత్తం చండాలం చంద్రబందరంగా ఉంటాయి.
హాయ్.
సరేనండి, ఇంకా రాజకుమార్ ప్రశాంత్ కాదు ఇక్కడ కూర్చునేది. నేనేమో ఇంకా మీకోసం వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదా, ఇంకా ఎడిటింగ్, తమ్ములేను, డిస్క్రిప్షన్, ట్యాగ్స్, టైటిల్ ఇవన్నీ ఆలోచించుకొని మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ మధ్య రోజుకి మన మే మన మెయిన్ ఛానల్లో Ismart Nani&Raji వ్లాగ్స్లోనేమో ఇంకా డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అంటే టైం మెయింటైనింగ్ ఉండట్లేదు, అంటే ఆ పనికి ఈ పనికి వెళ్తా కుదరతలేదు. మీ మిగతా నాని రాజీ విలేజ్ బ్లాగ్స్లో ఏమో మాత్రం ఇంకా రెండు రోజులు ఒకసారి వీడియోస్ పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి పదొక తొమ్మిది అవుతా ఉంది. ఇంకా సుహాసిని పునుగు తింటా ఉంది, రాజకుమారి ఏమో బేరం బేరం ఇస్తూ ఉందండి.
వంద ఇచ్చిండు తల్లే, వంద ఇచ్చి చిల్లర ఇవే నన్ను నిల్చున్నా అంతే. నేనే ఎందుకు నిల్చున్నా కావాలనుకున్నా. రోజు అట్లనే తీసుకునేవాడు, రాయమానేవాడు. నీ చేతికి గిత్తకు డబ్బులు ఉండే లేక నా సెలరీ నా సెలరీ అంటున్నా.
సెలవు అంటే త్వరగా తిన్నా.
మునిగాడు అంకే తీసుకొస్తాడు ప్లేటు, అమ్మకే అమ్మకే అని. మా అమ్మ ఏటికి ఫ్రీ మాట.
రాజకుమారి ఏందంటే ఈ అమ్మాయి ఏం కావాలమ్మా?
బావా దగ్గు బిళ్ళలే, దగ్గు బిళ్ళలే
ఏంటి దగ్గు బిల్ల, జలుబు బిల్ల అంటే ఈ రాజు. ఓకేనండి, ఇంకా మనం కూరగాయలు అలానే నూనె వస్తువులు కారంతో పాటు అన్నీ అలానే బాగాలేనప్పుడు కూడా చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి మెడిసిన్ కూడా తీసుకొచ్చాను అనమాట బిళ్ళలు.
ఇంకో
ఇంకా జ్వరం కానీ దగ్గు కానీ ఒళ్ళు నొప్పులు కానీ, అంటే పల్లెటూరు వాళ్ళు పనికి పోయి ఇంకా ఒళ్ళు నొప్పులు పడతాయి కదా సాయంత్రం పూట, అలాంటి వాళ్ళకి
తలకాయ నొప్పికి ఆలోచించి ఆలోచించి తలకాయ నొప్పి
ప్రతి ఒక్కరికి ఇంకా మెడిసిన్ అయితే అందుబాటులో ఉందన్నమాట. తీసుకొచ్చాను. ఇచ్చావా? నీకేంది దగ్గు జలుబా?
దగ్గు ఎంత?
దగ్గు ఒకటేనా? సరే,
రెండు టాబ్లెట్లు
ఎయ్యి
దగ్గు టాబ్లెట్లు ఎంత?
దగ్గు దగ్గుది మూడు రూపాయలే.
మూడు.
అట్ట మీద ఉండి చూడు, దాని మీద ఎంత ప్రైస్ ఉంటే అంత ఇయ్యి, సరేనా?
సరే, మూడు రూపాయలు.
దాని మీద చూడు అట్ట మీద ప్రైస్, దాని ఎంత ఉంటే అంత ఇయ్యి, సరేనా?
సరే.
ఓకేనండి, ఇంకా టైం వచ్చేసి ఇంకా పదొక పది అవుతుంది. రే ఈరోజు తెగ ఒక్క తెస్తా ఉంది, వర్షం పడిద్ది,
ఏమో గాలి లేదు, ఉమ్మదం లేదు.
తెగ ఒక్క తెస్తా ఉంది. సరేనండి, ఇంకా బేరం చేసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళి అన్నం కూర ఉండేవా?
పచ్చడి చేసిన మా నాయనమ్మ.
భోజనం చేద్దాం మరి ఇంకా, సరేనా? ఓకేనండి, మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి వన్ వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు కొంచెం చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు వన్ వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, నాలుగు ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, నాలుగు రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో నాలుగు రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కండి వీడియో. ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you thank you so much feedback ఇచ్చినందుకు.